Eluru జిల్లాలో దారుణ సంఘటన వెలుగు చూసింది. హాస్టల్లో ఆశ్రయం పొందుతున్న బాలికల్ని ఫోటోషూట్ పేరుతో ఎరవేసి లైంగిక దాడులకు పాల్పడుతున్న వైనం బయటపడింది. నిందితుడి వేధింపులు తాళలేక విద్యార్థులు పోలీసుల్ని ఆశ్రయించడంతో ఈ వ్యవహారం వెలుగు చూసింది. ఏలూరు జిల్లా కేంద్రంలోని అమీనాపేటలోని శ్రీ స్వామి సరస్వతి సేవా ఆశ్రమం పేరుతో బాలిక వసతి గృహం ఉంది. ఇందులో యాభై మంది బాలికలు వసతి పొందుతూ వేర్వేరు విద్యా సంస్థల్లో చదువుకుంటున్నారు. కరోనా సమయంలో ఆశ్రమ నిర్వాహకులు హాస్టల్ నిర్వహణను పట్టించుకోకపోవడంతో ఏలూరుకి చెందిన శశికుమార్ దానిని చేజిక్కించుకున్నాడు. శశికుమార్ చింతలపూడి మండలం ఎర్రగుంటపల్లిలోని ప్రభుత్వ బీసీ వసతి గృహం వార్డెన్ గా పనిచేస్తున్నారు. శశికుమార్ ఏలూరు నగరంలోని ఎన్ఆర్పేటలో జెడ్పీ కూడలిలో మణి ఫోటో స్టూడియో సైతం నడుపుతున్నాడు. అమీనాపేటలో ఉన్న వసతి గృహానికి వార్డెన్ గా తన రెండో భార్య మణిశ్రీని, విద్యార్థినుల సంరక్షకురాలిగా మేనకోడలు లావణ్యని నియమించాడు. హాస్టల్లో ఆశ్రయం పొందుతున్న బాలికల్ని ఫోటోషూట్ పేరుతో మాయమాటలు చెప్పి లోబరుచుకున్నాడు. ఫోటోషూట్ల కోసమంటూ శశికుమార్ బాలికల్ని దూర ప్రాంతాలకు తీసుకెళ్తాడని, అక్కడ వారిపై అఘాయిత్యానికి పాల్పడతాడని బాధితులు ఆరోపిస్తున్నారు. అడ్డు చెబితే ఇష్టం వచ్చినట్టు కొట్టేవాడని కన్నీటి పర్యంతమయ్యారు. ఏలూరు ఇతర ప్రభుత్వ హాస్టళ్లకు వచ్చే బాలికలను ఈ సేవాశ్రమానికి పంపాలంటూ శశికుమార్ ఆయా హాస్టళ్ల వార్డెన్లను కోరుతాడని, ఆయన కోరిక మేరకు ఆ హాస్టళ్ల వార్డెన్లు బాలికలను ఇక్కడకు పంపుతారని తెలిపారు. వసతి గృహంలో తమను చిత్రహింసలకు గురి చేసేవాడని, అడ్డు చెబితే దానికి పాల్పడేవాడని పోలీస్ స్టేషన్ వద్ద బాధితులు కన్నీరు మున్నీరయ్యారు. పదుల సంఖ్యలో బాలికలను లైంగికంగా వేధించినట్లు బాధిత బాలికలు చెబుతున్నారు. ఈ క్రమంలో ఫోటోషూట్ అంటూ ఈ నెల పదిహేను ఆదివారం ఓ బాలికను కారులో ఎక్కించుకుని బాపట్ల తీసుకెళ్లాడని, అక్కడ ఆమెపై అత్యాచారం చేసి పదహారవ తేదీ సోమవారం రాత్రి తిరిగి తీసుకొచ్చి వసతి గృహంలో దింపేశాడు. రాత్రి సమయంలో ఆ బాలిక తన దుస్తులను ఉతుక్కుంటూ ఏడుస్తూ ఉండగా మిగిలిన బాలికలు ప్రశ్నించారు. దీంతో జరిగిన దారుణాన్ని ఆమె వారికి చెప్పింది. అదే సమయంలో అక్కడికి వచ్చిన శశికుమార్ జరిగిందంతా ఆ బాలిక సహచరులకు విషయం చెప్పిందనే అక్కసుతో అక్కడున్న బాలికలను అందరినీ మోకాళ్లపై కూర్చోబెట్టి దారుణంగా కొట్టాడు. వార్డెన్ ఆగడాలను భరించలేని ముగ్గురు బాలికలు మంగళవారం రాత్రి టూ టౌన్ పోలీస్ స్టేషన్ను ఆశ్రయించారు. బాధిత బాలికల బంధువులు, తల్లిదండ్రులు కూడా పోలీస్ స్టేషన్ వద్దకు చేరుకోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. విద్యార్థినుల ఫిర్యాదుతో ఏలూరు డీఎస్పీ శ్రవణ్ కుమార్ వసతి గృహాన్ని పరిశీలించారు. బాలికల వాంగ్మూలాలు నమోదు చేశారు. బాలికల నుంచి సమాచారం సేకరించినట్టు డీఎస్పీ తెలిపారు. నిందితుడు ఆయనకు సహకరించిన వారిపై పోక్సో చట్టం కింద కేసులు నమోదు చేస్తామని అన్నారు. ఏలూరు మహిళా station C I M Subbarao, Eluru two town C I Y V Ramana, బాలికల సంరక్షణ అధికారి సూర్య చక్రవేణి ఆధ్వర్యంలో విచారణ చేపట్టారు. ప్రస్తుతం నిందితుడు శశికుమార్ పరారీలో ఉన్నాడు.
సరస్వతి సేవాశ్రమము. దాంట్లో ఒక తాతగారు ఉండేవాళ్ళు. ఆ తాతగారి దగ్గరికి ఈయన శశికుమార్ అనే ఫోటో స్టూడియో గవర్నమెంట్ ఎంప్లాయ్ అని వచ్చేవాడు. వచ్చి వాళ్ళ మేనకోడలు Lavanya care taker law second year చదువుతుంది. తన్ని హాస్టల్లో కేర్ టేకర్ గా అంటే జాయిన్ చేయించడానికి వచ్చారు. తర్వాత వాళ్ళ వైఫ్ ఫణిశ్రీ అనే ఆమె వార్డెన్ గా జాయిన్ చేయించడానికి వచ్చారు.
వార్డెన్ కింద జాయిన్ చేసి
తర్వాత ఏమో ఆ తాతగారిని పంపించేశారు హాస్టల్ నుంచి. పంపించేసిన తర్వాత వాళ్ళ ఆయన వచ్చేసేసి అక్కడే ఉండిపోవడము, స్మోకింగ్ చేయడము, ఫోటో స్టూడియో అని చెప్పి ఆ నమ్మించడము, చిన్నపిల్లల్ని తీసుకెళ్లి బాపట్ల సైడ్ అటు తీసుకెళ్లి ఆ బాయ్స్ హాస్టల్ తీసుకెళ్లి రూమ్ తీసుకొని పాడు చేయడము, బలవంతంగా వద్దు వద్దు అన్న చేతులు కట్టేసి మరి చేస్తున్నాడు. ఒప్పుకోన ఒప్పుకుంటేనేమో అలాగ అంటున్నాడు, ఒప్పుకోపోతేనేమో అదే చెంప మీద కొట్టేసేసి జుట్టు పీకేసేసి ఈడ్చుకొచ్చి మొక్కల దండ వేపిస్తున్నాడు. నైట్ చిన్న చిన్న విషయాలకు కూడా సీరియస్ అయిపోతున్నాడు. ఏంటో మళ్ళీ ఏంటో మీ బాయ్ ఫ్రెండ్స్ ఉంటే చెప్పండి, అక్కడ తిప్పుతాను ఇక్కడ తిప్పుతాను, ఎదురుకున్న అపార్ట్మెంట్ లో రూమ్లు ఇస్తాను, ఆ రూమ్ లో పంపిస్తే ఈ రూమ్ లో పంపిస్తాను, పోలీసు వాళ్ళతో నేను మాట్లాడి చుట్టూరు కాపలా పెట్టిస్తాను, ఆ ఇష్టం ఉంటే ఇష్టం ఉంటే చెప్పండి ఐదని చెప్పు అంటున్నాడు సార్. చాలా మిస్బిహేవియర్ గా చేస్తున్నాడు సార్.
ఏంటి ఏం చేస్తారు ఆయన?
Sasikumar
ఏం చేస్తారు మరి?
Hostel welfare, hostel
hostel వాటిని ఏమవుతారమ్మా?
hostel welfare sir,
welfare, government hostel welfare.
hostel వాటిని ఏమవుతారు ఆయన?
Hostel warden కి హస్బెండ్.
husband అవుతాడు సార్. హాస్టల్ వార్డెన్ ఫణిశ్రీ తనకి హస్బెండ్, తన second wife sir.
First wife ఏమో రఘు,
First wife ఏమో మనిషి స్టూడియోలో చేస్తే రఘుకుమారి, తన ఏంటో ఫోటో స్టూడియో చేస్తే. సెకండ్ వైఫ్ ఏమో ఫణిశ్రీ, తన హాస్టల్ వార్డెన్ గా పెట్టాడు. వాళ్ళ హస్బెండ్ ఏంటో శశికుమార్. కేర్ టేకర్ అంటే లావణ్య, వాళ్ళ మేనకోడలు సార్.
వాళ్ళ మేనగోళ్ళు
వాళ్ళ కింద పనిచేసే జ్యోతి ఏంటో మాయ మాటలు చెప్పి తీసుకెళ్ళింది సార్. వాళ్ళ అక్క ఏంటో ఇక్కడ ఐస్ చేస్తా ఉంటారు సార్ పిల్లల్ని.
ఎక్కడ తీసుకెళ్లారమ్మా?